నమస్తే మిత్రులారా, బీసీ రిజర్వేషన్ల పైన ప్రభుత్వాలు ఎన్నో డ్రామాలు చేసింది. ఎక్కడి నుంచి మొదలుపెట్టింది? తెలంగాణ రాష్ట్రం నుంచి మొదలు పెడితే జంతర్ మంతర్ దాకా వీళ్ళు చేసిన డ్రామా అంతా ఇంత కాదు. అక్కడికి వెళ్ళి పెద్ద పెద్ద ఎత్తున వాళ్ళు ప్రోగ్రాంలు చేపట్టినా, ధర్నాలు చేపట్టినా కూడా బీసీ రిజర్వేషన్ల గురించి ఏ ఒక్కరు కూడా మాట్లాడలేదు. అందుదాకెందుకు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రధాన పార్టీ అధ్యక్షుడు, అధినేత అయిన రాహుల్ గాంధీ కూడా ఆ ధర్నాలో పాల్గొనలేదు. అయితే ఇదే రిజర్వేషన్ల పైన స్థానిక ఎన్నికలు పెట్టబోతున్నామని రేవంత్ రెడ్డి ఎన్నో రోజుల నుంచి ఇక కొత్తగా ఒక చిన్నపాటి డ్రామాని ప్లే చేసుకుంటూ వస్తూ ఉన్నాడు. అయితే రేవంత్ రెడ్డి ఏ బీసీ రిజర్వేషన్లను ప్రతి ఒక్క గ్రామాల్లో ఏ విధంగా రిజర్వేషన్లు కేటాయించి ఈ అభ్యర్థి వాళ్ళకే నిలబడడానికి అవకాశం ఉంది ఈ ఏరియా అనుకుంటూ ఏ విధంగా అయితే రిజర్వేషన్లు కల్పించారో, ఈ రిజర్వేషన్ కరెక్ట్ కాదని ఆ కాంగ్రెస్లో ఉన్న ఒక కార్యకర్తే పోయి సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. ఎట్లా దాఖలు చేయడం జరిగిందంటే రేవంత్ రెడ్డికే సుక్కలు చూపెట్టేలాగా, అంటే అది విచారణ పూర్తే కాలేదు, మేము విచారిస్తున్నాం, దానిపైన విచారణ జరుగుతుంది, మీరు హైకోర్టులో ఏది విచారణ జరగకుండానే మీరు సుప్రీంకోర్టులో ఏ విధంగా దాఖలు చేస్తారు? మళ్ళీ లేనిపోని సెక్షన్లు పెట్టి ఈ సెక్షన్లు ఏంటో కూడా వీళ్ళకి తెలియనంతగా పోయాడ సెక్షన్లు అందులో మెన్షన్ చేసి పిటిషన్లు దాఖలు చేసిర్రట. అంటే నిజానికి ఒకటి అనిపిస్తుంది, ఎవరన్నా కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేసుకోవాలి, కానీ ఆ కాంగ్రెస్ పార్టీనే బొంద పెడదామని చూస్తూ ఉన్నారు ఈ యొక్క తెలంగాణలో. ఈ బీసీ రిజర్వేషన్లు అది కుదరదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోర్టుల ఈ యొక్క కేసు నడుస్తున్నా కూడా, ఈ బీసీ రిజర్వేషన్ల పైన విచారణ నడుస్తున్నా కూడా రేవంత్ రెడ్డి గారేమో నాకు కోర్టు సంబంధం లేదు, చట్టంతో సంబంధం లేదు, న్యాయస్థానంతో నాకు సంబంధం లేదు, రిజర్వేషన్లు నేను కల్పించేసిన 42% రిజర్వేషన్ అనుకుంటూ రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో వచ్చిన డ్రామా. నిజానికి బీసీల పైన రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధే ఉంటే ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ కల్పించాలా? అసెంబ్లీ ఎన్నికలప్పుడు నిలబడేటప్పుడు ప్రతి ఒక్క బీసీ ఎమ్మెల్యేని తీసుకోవాల్సి ఉండేది. అందరూ రెడ్లను ఎందుకు తీసుకున్నారు? రెడ్డి వాళ్ళకే ఎందుకు టికెట్ ఇచ్చిర్రు? అప్పుడు బీసీ వాళ్ళకి ఇవ్వాలి కదా. అంత ప్రేమ ఉండి ఉంటే బీసీల మీద. ఈరోజు ఎంతమంది ఆ యొక్క కాంగ్రెస్ పార్టీలో బీసీ మంత్రులు ఉన్నారు? ఎంతమంది ఉన్నారు? ఉన్నారందరూ రెడ్ల మంత్రులే ఉన్నారు తప్ప ఏ బీసీ మంత్రులు ఉన్నారు? ఇది ఒక చిన్న లాజిక్ రాష్ట్ర ప్రజలు కొంచెం యాద్ చేసుకోవాలి. చిన్న లాజిక్. ఇక్కడ ఏ సామాజిక వర్గం కూడా ఆయనకు ఓటేసేటట్లేదు. ఉన్న ఏకైక డ్రామా ఏదైనా ఉందా అంటే అది బీసీ రిజర్వేషన్ల మీదనే. BC Reservation దాని చట్టం ఆమోదించాలా, పార్లమెంట్లో దాన్ని ఆమోదించాలా, బిల్ పాస్ చేయాలా. ఇక్కడ గవర్నర్ దగ్గర ఆ యొక్క బీసీ రిజర్వేషన్ల యొక్క ఆ గవర్నర్ దగ్గర పెండింగ్లోనే ఉంది అది. ఇంకా దానిపైన ఎటువంటి అసలు ఏం కూడా చెప్పాలా. బీసీ రిజర్వేషన్లు అమలైనాయి, దీన్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది అని ఏం చెప్పాలా. కానీ వీళ్ళు మాత్రం డప్పులు కొట్టుకుంటున్నారు, మీరు రెడీ కావండి, సుక్క ముక్క ముందని పోయండి, ఎన్నికలు చేసుకోండి ఇక మీ ఇష్టం అనుకుంటూ వదిలేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఇక ఏం చదువుకోలేదు, అసలు జ్ఞానమే లేదన్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కదా. అసలు కథ ఏంటంటే చదువు రానోడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అసలు ఆయన చదువు రాకుండా బిహేవ్ చేస్తున్నాడు. గా విషయాన్ని ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తే, బీసీ రిజర్వేషన్లపై హైకోర్టులోనే తేల్చుకోండి స్పష్టం చేసిన supreme court. జీవో 9ని వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్ కొట్టివేత. హైకోర్టులో పెండింగ్లో ఉండగా మేం విచారించలేం, అక్కడ స్టే ఇవ్వకుంటే సుప్రీంకోర్టుకు రావడం ఏమిటి? పిటిషనర్ వంగ గోపాల్ రెడ్డిని నిలదీసిన ధర్మాసనం. ఇక చూశారు కదా, హైకోర్టులో ఎట్లాగో ముచ్చట తేలలే, ఇంకా దానిపైన విచారణ జరగాల, అది కుదరలా ఇంకా. అయితే ఈ గోపాల్ రెడ్డి అనే వ్యక్తి నాకు ఈ స్థానిక ఎన్నికల్లో నిలబడాలంటే నాకు అన్యాయం జరిగింది రిజర్వేషన్ల వల్ల, దీన్ని ఏ విధంగా అయినా కొట్టివేయండి, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ఏ విధంగా అయితే అమలు చేసిందో ఆ తీరుగా అమలు చేయండి అనుకుంటూ ఆయన ఏం చేసిండు, జీవో 9కి వ్యతిరేకంగా ఏ జీవోతోటి అయినా ఇది చేయడం జరిగిందంటే ఆర్టికల్ 32 కింద సుప్రీంకోర్టుకు వస్తారనుకుంటూ supreme court నిలదీసింది. ఆర్టికల్ 32 అంటే ఏందో పిటిషనర్కి తెలుసా? ఎవరైనా న్యాయస్థానంలో ఎవరైనా ఉంటే అతనికి అవగాహన కల్పించండి. అసలు హైకోర్టులోనే విచారణ జరగకుండా అక్కడ విచారణ జరిగింది, అక్కడ BC Reservation డిక్లేర్ అయిపోయిందంటే అప్పుడు మీరు సుప్రీంకోర్టుని ఆశ్రయించాలి. కానీ హైకోర్టులోనే ఎటువంటి విచారణ జరగలేదు, ఏం కాలేదు, దానిపైన చర్చ సాగలేదు, మీరు ఎట్లా 32 ఆర్టికల్ కింద మళ్ళీ పిటిషన్ నమోదు చేస్తారనుకుంటూ సుప్రీంకోర్టుకి ఎట్లా వస్తారనుకుంటూ ఆ యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఈ యొక్క గోపాల్ రెడ్డిని నిలదీసింది ధర్మాసనం. అయితే అంటే దీని లెక్క ఏందంటూ హైకోర్టు కూడా ఈ బీసీ రిజర్వేషన్ల పైన అది పూర్తి స్థాయిలో విచారణ జరిపిన తర్వాతే దాని తగ్గట్టుగా BC Reservation 42% అవుతుందా కాదా అనేది వాళ్ళు విచారించి చెప్తారు. ఇక్కడ రేవంత్ రెడ్డికి మాత్రం భారీ షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. ఇక్కడ చిన్న లాజిక్ షాక్ ఇచ్చిందని చెప్పుకోవాలి. ఇక్కడ హైకోర్టులో తేలని ముచ్చట supreme court దాకా పోయిందంటే 42 రిజర్వేషన్ కానట్టే కాదు కూడా. అయితే ఇదే విషయాన్ని భట్టి విక్రమార్క గారికి ఏమై అర్థమైందో నాకు అర్థం కాలేదు, కానీ ఈయనకేం అర్థమైందో, వీళ్ళిద్దరికి ఏం అర్థమైందో చూద్దాం వీడినిగా. supreme court తీర్పును స్వాగతిస్తున్నాం. ఎందుకు స్వాగతిస్తున్నారు? హైకోర్టులో అక్కడ విచారణ జరగలేదు. ఏవైతే జీవో 9 పరంగా పిటిషన్లు దాఖలైనాయో 42 రిజర్వేషన్ల గురించి ఎటువంటి విచారణ ఇంకా జరగలేదు, మీరు ఇక్కడ సుప్రీంకోర్టుని ఆశ్రయించొద్దు, హైకోర్టులో విచారణ జరిగిన తర్వాత మనం ఏమైనా చేద్దామని supreme court చెప్పి పంపించింది. కానీ మీకు 42 రిజర్వేషన్ అవుతుంది అని చెప్పగానే మీరు ప్రెస్ మీట్ పెట్టి మేము స్వాగతిస్తున్నాం అనుకుని మాట్లాడు కూడా నాకు నిజంగా అనిపిస్తుంది, ఏడ దొరికిన సంత అంటారు కదా. supreme court తీర్పును స్వాగతిస్తున్నాం, రిజర్వేషన్ల అమలుకు కట్టుబడి ఉన్నాం, డిప్యూటీ సీఎం భట్టి.
చిత్తశుద్ధి ఉంటే బీఆర్ఎస్ బీజేపీ ఇంప్లీట్ కావాలి, మంత్రి పొన్నం. supreme court లో కేసు వాదనలను స్వయంగా విన్న నేతలు అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. వాదనలు వినడానికి ఏముంది? చిన్న లాజిక్ నాకు అర్థం కావట్లేదు. ఈ ప్రభుత్వము అసలు ఎవరైనా క్లారిటీగా చదువుకున్నారా? నిజానికి ఎవరైనా చదువుకున్నారా, చదువుకోలేదా? 42 రిజర్వేషన్ కాదని మీకు తెలుసు అందరు. ఈరోజు ఏ చిన్న పిల్లోని అడిగినా, తెలంగాణ తిరిగే ఏ పిల్లోని అడిగినా కూడా 42 రిజర్వేషన్ కాదనే చెప్తాడు. అది చట్టవిరుద్ధమని పార్లమెంట్ ఎప్పుడో బల్ల గుద్ది మరీ చెప్పింది. సరే, వాళ్ళకు కూడా హక్కులు రావాలి, వాళ్ళకు కూడా రిజర్వేషన్ రావాలి. నేను దానికి వ్యతిరేకిని కాదు, వాళ్ళకు కూడా కావాలి. కానీ ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోదు కదా. అదొకటి ఎందుకు అర్థం చేసుకుంటలేరు నాకు అర్థం కావట్లే. ఈ ప్రభుత్వం బీసీ వాళ్ళను మోసం చేస్తూ ఉంది. నేను ఏమంటున్నా, ఈ ప్రభుత్వానికి బీసీలకు నిజంగానే ప్రేమ ఉంటే ఏం చేయాలంటే ఉద్యోగాలు, అసెంబ్లీ ఎన్నికల్లో, అదేవిధంగా ఇంకేమైనా ఉంటే ఏముంటాయి, ఇంకా కాంట్రాక్టర్స్ లాంటి కాంట్రాక్ట్ పదవులు ఇంకేమైనా ఉంటే అవన్నీ బీసీలకు ఇవ్వాలా. అప్పుడు మేము ఒప్పుకుంటాం బీసీలు నిజంగానే ప్రేమించే ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం అని. ఇదంతా డ్రామా మిత్రులారా, ఇదంతా డ్రామా. రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి నెత్తి మీద చేసుకునేటట్టుగా కోర్టులు చేస్తే మీరు చూడండి. రేపు విచారణ జరుగుతుంది, రేపే తుది నిర్ణయం విడుదలవుతుంది. రేవంత్ రెడ్డికి ఇక బీసీ రిజర్వేషన్ల పైన డ్రామా ముగిసినట్టే. ఇదే రేవంత్ రెడ్డి గతంలో ఏమన్నారు, 50% మించిన ఏదైనా రిజర్వేషన్లు చేయదలిస్తే బీసీలకు, అలాంటి పిచ్చోడే వాడు, పెద్ద పిచ్చోడు, అసలు వాడు చదువుకోనోడు, బజార్లో తిరిగినోడు, అలాంటి వాడు ఎవడైనా బీసీ రిజర్వేషన్ల గురించి 42 నుంచి 50% వరకు ఎవరైనా పెంచదలుచుకుంటే అతన్ని మొదలు జైల్లో వేయండి అనుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బరాబర్ చెప్పిండు. ఒక 10 TV ఇంటర్వ్యూలో రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. అప్పుడు ఆ కూత కూసి ఇప్పుడేమో బీసీ రిజర్వేషన్లు పిచ్చోళ్ళు ఉన్నారు ఎవరైనా ప్రజలు? ఎవరు పిచ్చోళ్ళు లేరు, పిచ్చోళ్ళు ఎవరు కూడా కారు. ఈ ప్రభుత్వం అందరినీ పిచ్చోళ్ళు చేసే ప్రయత్నాలు చేస్తుంది. దయచేసి రాష్ట్ర ప్రజలు ఈ యొక్క మాయ నుంచి బయటికి రావాలి.